ఆ విధంగా వాళ్ళకి తెలియదా డైరెక్టర్లు అన్న వాళ్ళకి? సాయి పల్లవి కూడా గుడ్, కాకపోతే ఒక వాయిస్ ఒక్కతే తన కొంచెం మగోళ్ళ ఉంటుందని నేను తండేలు సినిమా అప్పుడు అన్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శ్రేయ ఘోషల్ గాన కోకిలకి 100 గాన కోకిలు ఎలా పాడుతుందో అంత బాగా పాడుతుంది.
హ్మ్.
తన వాయిస్ అంటే అంత మెస్మరైజింగ్గా ఉంటుంది. ఆఫ్టర్ జానకి గారు,
హ్మ్.
ఎప్పుడో చిన్నప్పుడు జానకి గారు కంటే తన వాయిసే అంత. ఇప్పుడు ఐలేస్ అని ఎంత బాగా పాడింది ఆ వాయిస్ అందులో పాటలను తండేళ్ళను.
హ్మ్.
ఈ అమ్మాయి ఏమో మనకి డబ్బింగ్ వాయిస్ ఎలా ఉంది, మగోళ్ళ ఉంది.
హ్మ్.
ఎవరు సాయి పల్లవి. ఆ ఒక్కదాని గురించి క్రిటిసైజ్ చేశాను నేను. లేకపోతే డ్యాన్సరు, మంచి డ్యాన్సరు, పొట్టేరా కూడా చాలా బాగా రక్తి కట్టించగల మంచి అమ్మాయి.
హ్మ్.
సో క్యారెక్టర్ కూడా చాలా వరకు కాపాడుకుంటూ వచ్చింది కదా, యథవేష లేకుండా మిగతా వాళ్ళు వేసినట్టు కాకుండా తను అంటూ కొంచెం దూరంగా ఉంటూ అన్నీ చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడ కూడా అటువంటి రిమార్కులు రాలేదు అమ్మాయి మీద.
హ్మ్.
వచ్చినాయా? Sai Pallavi she has got that decent image ఉంది. ఆ వాయిస్.